తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఉదయకాల సమయంన Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనకు ఆహ్వానం. కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయం చూసినట్లయితే కీర్తనాకారుడు ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన. దావీదు కీర్తనాకారుడు దేవునికి మొట్టమొదటిగా మొదటి రెండు వచ మొదటి వచనంలో దేవుని ఎదుట ప్రాధేయపడుతున్నాడు. అంటే దేవుణ్ణి కరుణించమని, ప్రార్థన అంగీకరించమని అడుగుతున్నాడు. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో తన్ ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుడు తన నీతికి తను అలా ఉండడానికి ఆధారం నీవే కదా తండ్రి, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమే నాన్న, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడువు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు తన ప్రార్థన ఆలకించమని. నేటి దినంలో మన ప్రార్థన కూడా ఇటువంటి రీతిగానే ఉండాలి. దేవుని ఎదుట విధేయతతోనూ చాలా తగ్గింపుతోనూ మన ప్రార్థన ఉండాలి. దేవుడు చేసిన ఉపకారం జ్ఞాపకం చేసుకొని ఆయన ఎంత గొప్ప దేవుడు అని, అటువంటి గొప్ప దేవుని నేను మొరపెడుతున్నాను కదా, నాకు ఉత్తరం ఇమ్మని ప్రాధేయపడుతూ విధేయతగా మీరు చేసిన నాకు మేలుని బట్టి కనపరుస్తున్నాడు కూడా. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. ఒకనాడు సమయ సమస్యల పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఇరుకు ఇరుకు స్థితిలో ఉన్నప్పుడు విశాలత అంటే నెమ్మది కలుగజేసి, నెమ్మది హృదయాన్ని కలుగజేసి శాంతి సమాధానంతో నడిపించిన దేవుడు మీరే కదా అని చెప్పి దేవుని కనపరుస్తూ అడుగుతున్నాడు. రెండు మూడు వచనాలు చూడండి. నరులారా, ఎంతకాలం నా గౌరవం అవమానంగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతికెదరు అని అంటున్నాడు. రెండో విధంగా రెండో వచనం చూసినట్లయితే ప్రశ్నించుట, ప్రశ్న వేస్తున్నారు నరులకి. ఎంతకాలం దేవుణ్ణి విడిచిపెట్టి వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారని, ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతారని, దేవుని యొక్క గౌరవాన్ని అవమానంగా మారుస్తారని ప్రశ్నిస్తున్నారు. మూడు నాలుగు వచనాలు, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
చూడండి, దేవుడు మనల్ని అందరినీ ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి అంటున్నాడు. మొట్టమొదటిగా ప్రాధేయపడితే రెండవదిగా ప్రశ్నిస్తున్నారు, మూడవదిగా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రత్యేకపరిచిన దేవుడని ఆయన గొప్పదాన్ని తెలియజేస్తున్నాడు. నాలుగవదిగా చూసినట్లయితే పరిశుద్ధపరచుట. చూడండి, భయమునంది పాపం చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయాల్లో ధ్యానం చేసుకుని ఊరకుండుడి, పరిశుద్ధంగా బ్రతుకుడి అంటున్నాడు. పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతకాలని కూడా ప్రార్థిస్తున్నారు, తెలియజేస్తున్నారు. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి అంటే దేవునికి ప్రతిష్ఠించుకోవాలి, నీతియుక్తమైన బలు అర్పించాలి. నీతియుక్తమైన బలు మన పరిశుద్ధత, విశ్వాసం, నమ్మకం కలిగి అవి నీతియుక్తమైన బలులు అంతే కదండి. పాప పరిహారార్థ బలి వేరు, పాపం చే చేసిన దానికి బలిని అర్పించాడు, బలి అర్పిస్తాం, అది క్రీస్తు వారి బలి. ఆయన తన తన బలిగా అర్పించుకోవడం. నీతియుక్తమైన బలులు అంటే నీతియుక్తమైన దేవుణ్ణి నమ్ముకుంటే యథార్థమైన మనసుతో, విశ్వాసంతో, పరిశుద్ధంగా దేవునికి మనము బలి అర్పించాలి. ఆరో వచనంలో చూడండి, మాకు మేలు చూపువాడు చూపువాడు ఎవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము. చూడండి, ప్రకాశించుట, మాకు మేలు చూపువాడే చూపువాడు ఎవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము అంటున్నారు. ఏడవ వచనం ప్రస్తుతించుట. ప్రస్తుతించుట చూడండి, వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి. ప్రతిష్ఠించుట అంటే దేవుడు ఎంత గొప్ప సంతోషాన్ని ఇస్తాడంటే ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే ఆ ధాన్య ద్రాక్షరసములు విస్తరించి ఫలించినప్పుడు ఎంత సంతోషం కలుగుతుందో హృదయంలో, అంతకంటే గొప్ప సంతోషం మరొకటి ఏంటంటే నీవు నా హృదయంలో అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవునితో ఉన్నాడు కనుకనే అంత గొప్ప ఆనందం. మరి ఎనిమిదవ వచనంలో యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉన్నాను, నీవే నన్ను సురక్షితంగా నివసింపచేసేదువు. ఎంత నెమ్మది, ఎంత సురక్షితం. మరి ప్రభువుతో ఉన్నాడు కనుక ప్రభువుతో అంటున్నాడు, దేవా నువ్వు నాతో ఉన్నావు కనుక నేను నెమ్మదిగా నెమ్మదితో పండుకొని నిద్రపోతాను, నేను ఒంటరిగా ఉన్నాను. తను ఒంటరిగా ఉన్నాడు కదండి, మరి ఒంటరిగా ఉన్నాను, నీవు నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు.
మరి నువ్వు ఉండగా నాకెందుకయ్యా భయము? నేను ఒంటరిగా ఉన్నా పదివేల మందితో ఉండేంత ధైర్యం నాకుంది, ఎందుకంటే నీవు నాతో ఉన్నావని దేవుని ప్రార్థన చేస్తున్నారు. మరి నేటి దినంలో మన ప్రార్థన ఎలా ఉందండి? మన ప్రార్థనలో ప్రాధేయపడే విధంగా ఉన్నామా? మనల్ని మనం పరీక్ష ప్రశ్నించుకొని దేవునికి భక్తి కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ప్రత్యేకంగా మనం పరుచుకొని, మన బ్రతుకును ప్రత్యేకించుకొని పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవిస్తూ నీతియుక్తమైన బలులు అర్పించి మరి దేవుడు యొక్క సన్నిధి ప్రకాశ మన మీద ప్రకాశింపజే చేసుకుంటూ దేవునితో అధికమైన సంతోషం కలిగి మరి దేవునిలో సురక్షితంగా బ్రతుకుతున్నామా అని మనం మనం ఒకసారి ఆలోచించుకోవాలి. చూడండి, కీర్తన ఒక్క ఒక కీర్తనలో ఎన్ని మాటలు, ఎంత గొప్ప అర్థవంతమైన ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. సో మనం కూడా దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా దయతలచి నా ప్రార్థన ఆలకించు తండ్రి, నా జీవితంలో కూడా ఇరుకుల్లో విశాలత కలుగజేసిన దేవుడు మీరే కదా నాయన తండ్రి. మీ మీకు అవమానంగా కాకుండా పరిశుద్ధంగా మా హృదయంలో భయం కలిగి భక్తి కలిగి పరిశుద్ధంగా మేము బ్రతుకున్నట్లు మమ్మల్ని దీవించయ్యా. నీతియుక్తమైన బలులు మీకు సమర్పించుకుంటూ తండ్రి ప్రభా, మీ యొక్క సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపచేయము, మా కుటుంబాల మీద, మా సంఘం మీద, మేము చేయ ప్రతి పనుల మీద ప్రకాశింపచేయము తండ్రి అని దేవుణ్ణి అడుగుదామా? అంత మాత్రమే కాదు, దేవా నిన్ను బలహీన స్థితిలో ఉన్న, ఒంటరిగా ఉన్న మీరు నా తోడు ఉన్నారని ధైర్యం, విశ్వాసం కలిగి మీరు నన్ను సురక్షితంగా నివసింపచేస్తారని విశ్వాసంతో నెమ్మదితో మనం ఉండగలుగుతామా? అలా ఉండాలంటే నేను దావీదు కీర్తనకారుడు పోలే మనం కూడా అటు రీతిగా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. జీవం గల తండ్రి, జీవాధిపతి, న్యాయాధిపతి, వందనాలు చెల్లిస్తున్నాను కన్న తండ్రి. రాత్రంతా ఈ ప్రభా మా పడకల చుట్టూ మీరు కంచి వేసి మమ్మల్ని ఈ దినం సజీవులుగా భద్రపరిచినందుకు స్తోత్రాలనైనా. మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి, ఈ దినం మాకు ప్రసాదించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మేమేమై ఉన్నాము కేవలం అది నీ కృపయే దేవా. మమ్మల్ని దీవించి మన పాసలు వేడుకొనుచున్నాము. మా అతిక్రమలు, మా దోషమును క్రీస్తు వారి పరిశుద్ధ రక్తం కడిగి వేసిన గొప్ప తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ ఉదయకాల సమయం కీర్తన గ్రంథం నాలుగో అధ్యాయం ద్వారా, నాలుగో చరణం ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు. నిజంగా ఎంత గొప్పగా ప్రార్థనా పరుడు నిన్ను స్తుతిస్తున్నాడు, నిన్ను కీర్తిస్తున్నాడు, నీ ఎదుట విధేయత కలిగి ఉంటున్నాడు, నీ యందు విశ్వాసం ధైర్యం కలిగి జీవిస్తున్నాడు అనేది, నీ యందు ఎంతటి సంతోషాన్ని అనుభవిస్తున్నాడు అనేది ప్రభా వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. స్తోత్రాలు.
తండ్రి ప్రభా, దయతలచి మా ప్రార్థన ఆలకించి మాకు సహాయం చేయండి. సార్వత్రిక సంఘాలను దీవించిన ఆయన, సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. సంఘస్థులను దీవించండి, సంఘ క్షేమ అభివృద్ధి దయచేయండి తండ్రి. ఎక్కడ ఎవరు బలహీన పడుకున్నట్లు మీరు బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. ఇదిగోనైనా ధాన్య ద్రాక్షరసం విస్తరించి నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం దావీదు హృదయంలో మీరు పుట్టించిన దేవుడు నేటి మా హృదయాల్లో కూడా ప్రభా అయ్యా కలిగిన సంపదను బట్టి, అయ్యా వాటిని బట్టి మేము సంతోషించక, అయ్యా నీలో వృద్ధిని బట్టి ఆత్మీయ జీవితంలో ఫలిస్తున్నామని, నా తండ్రి మీతో సావాసంలో బాగున్నామని ఆ సంతోషం మాకు కూడా ప్రభా నెమ్మది కలుగజేస్తుంది. ఆ సంతోషం వెలకట్టలేనిది ప్రభా. వజ్ర వైడూర్యాల కంటే ధనము కంటే చాలా గొప్పగా ఉంటుంది. అది అనుభవించుటకు ప్రతి ఒక్క విశ్వాసాన్ని బలపరచమని వేడుకొంచున్నాను నాయన. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి అయ్యా నా భారతదేశాన్ని క్షేమం దయచేయండి. నా దేశాన్ని పరిపాలిస్తున్న నేటి నాయకులను బట్టి స్తోత్రాలనైనా. నాయకులకు మంచి జ్ఞానమే తండ్రి, బుద్ధిని వివేకాన్ని పుట్టించు తండ్రి స్తోత్రాలు. నీ చిత్తానుసారం పేదల పట్ల కృప చూపించు దేవ స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి ప్రభా నా దేశంలో యవనస్తులు కాపాడు తండ్రి. అయ్యా నలుమూరు ప్రాంతాల్లో ప్రభ, తూర్పు పడమర ఉత్తర దక్షిణ ప్రాంతాల ప్రతి ఒక్క రాష్ట్ర జిల్లా గ్రామాలు బట్టి స్తోత్రం నైనా. ప్రతి స్థలం మీద మీ కనులు ఉన్నవి ప్రభా, మీరు చూస్తున్నవి ప్రభా. ప్రతి దేశాన్ని, ప్రతి రాష్ట్రాన్ని, గ్రామాన్ని, పట్టణాన్ని కాపాడయ్యా. నశించిపోతున్న వాళ్ళ హృదయాలను ప్రభా నరకానికి పాత్రలైపోతున్నారు తండ్రి. మీరు మీరు జాలిగల దేవుడు, ప్రేమామయుడు కనుకనే ప్రభా మా కోసం సిలువ రక్తం చిందించారు. మీ యొక్క ప్రేమను రుచి చూడక అయ్యా ప్రభా ఎన్నోసార్లు అనేక సార్లు వాక్యం విన్నప్పటికీ పెడచెవిని పెట్టి తండ్రి మా తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. దయతో ప్రభా వారి దోషం పాపములు క్షమించి అయ్యా వాళ్ళ హృదయాలు తెరవబడినట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను. అలాగే యవనస్తులు కాపాడు తండ్రి. ఈ ఉదయకాల యవనస్తుల హృదయాలను మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రతి కుటుంబంలో నెమ్మదినివ్వండి ప్రభా. భార్యాభర్తల మధ్య నెమ్మదినివ్వండి ప్రభా, సమాధానం దయచేయండి. అకుల ప్రిస్కిల్ల పోలని పిల్లలు ప్రభా, సంఘంలోని భార్య భార్యాభర్తలైన వారు ప్రభా, కుటుంబాలు ప్రభా, అకుల ప్రిస్కిల్ల వాళ్ళ పనిలో ముందుకు సాగునట్లు దీవించు తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే అత్త కోడల మధ్య సమాధానం ఇవ్వండి తండ్రి. అలాగే మా బంధుమిత్రుల, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారిని, తల్లిదండ్రులను, సహోదరులు ప్రతి ఒక్కరిని దర్శించు తండ్రి. వారికి క్షేమం దయచేయండి, వాళ్ళకి రక్షణ దయచేయండి, వాళ్ళ మనస్తత్వాలు మార్చండి, మీ సన్నిధి వరకు తోడించమని వేడుకొంచున్నాను నాయన. అది నీ వల్ల మాత్రమే సాధ్యం. నీ పాసలను పెట్టిన తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి మరి నీ కృపను బట్టి గర్భిణీ స్త్రీలని ప్రభా, బాలింతల్ని ప్రభా, చంటి బిడ్డలు బట్టి స్తోత్రాలు. అయ్యా పిల్లలు స్కూల్స్కి వెళ్తుండగా వాళ్ళ మార్గ క్షేమం దయచేయండి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి సహాయం చేయండి. అలాగే తండ్రి గర్భిణీస్త్రీలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ప్రసవ కాలంలో మీరు తోడుండు తండ్రి. అయ్యా ప్రభా, సిజేరియన్ వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వండి. చాలా బాధపడుతున్నాను ప్రభా. ప్రభా చాలా బాధపడుతున్నారు సిజేరియన్స్ వాళ్ళు. మరి నీ చేతుల్లో సహాయం చేయండి ప్రభా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నార్మల్ డెలివరీ రావడానికి మీరు కృప చూపించు నాన్న, స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని బట్టి స్తోత్రం. నిజంగా నీ సువార్త తెలియని వారు, నీ వాక్యం తెలియని వారే నిజమైన పేదవారు ప్రభా. నేడు ధనికులను చెప్పుకుంటున్న వారు నిజమైన పేదవారు తండ్రి. నీ వాక్యం తెలియదు, మీ యొక్క ఆదరణ వాళ్ళు పొందరు. అయ్యా నీ ప్రేమను గుర్తించలేదు ప్రభా. నిజమైన పేద స్థితి అంటే వారిదే. క్షమించండి, వాళ్ళు మిమ్మల్ని గుర్తించడానికి సహాయం చేయండి ప్రభా. అందరినీ వెతుక్కుంటూ ప్రతి ఒక్కరి దగ్గరికి మీరు వెళ్తున్నారు, కానీ మిమ్మల్ని ఆహ్వానించడం లేదు. దయతో క్షమించండి ప్రభా. స్తోత్రాలు. మిమ్మల్ని ఎరిగిన తండ్రి కుటుంబాలను ఆశీర్వదించు నాయన. ఇంకా నా తండ్రి బలహీన స్థితిలో ఉన్న వారిని మీరు లేవనెత్తండి. విధవరాండ్లని, వృద్ధుల్ని, అయ్యా ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. మీరు క్షేమం దయచేయమని వేడుకుంటున్నాను. అలాగే తండ్రి ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి వందనాలు పేరు పేరున స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగో యవనస్తులు ప్రభా, అయ్యా చరణ్, సునీల్ ప్రభా, రూపా సిస్టర్ని, శోభ సిస్టర్ని, అయ్యా ప్రభా ఆశ సిస్టర్ని ప్రభా, దేవార సిస్టర్ గారి కుమార్తెని ప్రభా, శాంతి గారి యొక్క కుమార్ శ్రీచేతను బట్టి స్తోత్రాలు ప్రభా. వెంకట గారి కుమారుని బట్టి స్తోత్రాలైనా వారి కుటుంబాలు దీవించయ్యా. అయ్యా ప్రభు వాళ్ళ యవ్వన కాలంలో ఉంటుండగా వారి ఉద్యోగ విషయంలో కృప చూపించే తండ్రి, వాళ్ళ భవిష్యత్తుని మీరు కట్టమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలయ్యా. అలాగే తండ్రి అనారోగ్య పరిస్థితిలో ఉన్న చంద్రశేఖరయ్య గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలయ్యా. స్వస్థపరచు దేవా. రమేష్ అన్న గారి పెరాలసిస్ నుంచి విడుదల దయచేయి తండ్రి, మీకే స్తోత్రాలయ్యా. అయ్యా మీరు సాలమ్మ గారిని, అరుణక్క గారిని ప్రభా, పావని సిస్టర్ల కుటుంబాన్ని ప్రభా, అయ్యా లక్ష్మి గారి జీవితంలో అలర్జీ విషయంలో ప్రభా మీరు కార్యం చేశారు ప్రభా. స్తోత్ర. రాజు గారు యాక్సిడెంట్తో బాధపడిన మీరు స్వస్థపరిచారు ప్రభా. ఆ గాయములు కట్టినందుకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. ఆశీర్వాదం అయ్య గారి కుటుంబాన్ని, ఏసేపు అయ్య గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నాను, చేసి మేలు చేసినందుకు స్తోత్రాలయ్యా. ఇంకా నువ్వు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆయుష్ను వారికి ఇవ్వు తండ్రి. నీ పనిలో ఉన్నతంగా వాడుకో తండ్రి. సహకారులు ఉంటున్న వారి సహోదరులు మీరు చల్లగా కాపాడు తండ్రి. స్తోత్రాలయ్యా. ఇంకా బలహీన స్థితిలో ఉన్న వారిని మీరు స్వస్థపరచునైనా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆయుష్ను వారికి అనుగ్రహించమని, వారి కుటుంబాలు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా దేవా గర్భిణీ స్త్రీలు ప్రశాంత్ గారిని అయ్యా డెలివరీ అయిన మంచుల కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. సుఖం నార్మల్ డెలివరీ విషయంలో కృప చూపించు తండ్రి. అయ్యా మీకే స్తోత్రాలు ప్రభా. బాలింత తల్లి బిడ్డకు క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే తండ్రి నూతనంగా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రభా నా సహోదరి సహోదరులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను.
వారి కుటుంబాలు కూడా దీవించండి అయ్యా. మీ సన్నిధి వరకు తోడించండి. సూర్యప్రసాద్ గారు అయ్యగారు కూడా మీరు స్వస్థపరిచినందుకు స్తోత్రాలు. సురేష్ అన్న గారిని అయ్యా ప్రభా ప్ర ప్రకాష్ అన్న గారిని, ప్రభాకర్ అన్న గారిని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. సాల్మన్ గారిని, సాల్మన్ రాజు గారిని బట్టి స్తుతిస్తున్నాను. వాళ్ళ ఇల్లు కట్టే విషయంలో కృప చూపించండి. గర్భఫలం కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా సహోదరుని మీరు దీవించండి ప్రభా. వివాహ విషయంలో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన కామరెడ్డి గారు వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను స్తుతిస్తున్నాను. విడవక మానక న్యాయాధిపతి నీ పాసల వారి కొరకే మొరపెడుతున్నాను. మీరు న్యాయం చేస్తారు ప్రభా. ఇంకా నా తండ్రి పరిచర్యలో ఎంతోమంది ఉన్నారు, పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడండి. నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. సహకారులు ఉంటున్న వారిని దీవించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ప్రతిదినం ప్రార్థనలు ఏకీభవిస్తూ ప్రార్థన వింటి నీ నామానికి మహిమకరంగా జీవిస్తున్న వారిని మరింతగా దీవించండి తండ్రి. స్తోత్రాలు. అలాగే ఆత్మీయతల విజయమ్మ గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. మీ సన్నిధి అయ్యా వారు చేస్తున్న పరిచర్యకు అయ్యా వారి కుటుంబానికి కుటుంబ సభ్యులకి తోడించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా నేను ఏమైతే ఉన్నానో అది కేవలం నీ కృపను బట్టి, నాకు ఇచ్చిన నీ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. నీ పనులు నమ్మకస్తులు నన్ను నా కుటుంబాన్ని నింపు తండ్రి. నా సంతానం పట్ల నీ చిత్తం నెరవేర్చండి. ఈ దినమంతా ప్రభా నేను చేయి ప్రతి గృహ పరిపాలనలో నాకు తోడుండండి, జ్ఞానం ఇవ్వండి, అన్ని విషయాలు తోడుండండి ప్రభా. జ్ఞానయుక్తంగా మాట్లాడడం, నడవడం నాకు నేర్పించండి. నా ప్రవర్తన పరివర్తన అన్ని పరిశుద్ధంగా ఉంటే సహాయం చేయండి. చీకటిని తొలగించు ప్రభా. నీ ప్రేమ కలిగిన జీవితాన్ని మీకు మరణం వరకు నాకు అనుగ్రహించి మీ సన్నిధి నా కుటుంబాన్ని నా కుటుంబ సభ్యులు తోడించి నడిపించమని నేను ఘనపరుస్తూ మహిమపరుస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.